Hi friends, welcome to AS Times. Friends, Fengal తుఫాను ప్రభావంతో మన రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలైతే కురుస్తున్నాయి. సో ఈరోజు కూడా పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ ఏపీఎస్డిఎంఏ మనకు కొన్ని జిల్లాల పేర్లు అయితే చెప్పిందండి. సో మన ఏపీ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయో మనం తెలుసుకుందాము. సో అలాగే రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా నిన్న చిత్తూరు, అన్నమయ్య జిల్లాలలో ఆయా జిల్లాల్లోని కలెక్టర్లు సెలవులు అయితే ప్రకటించారు. సో అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలలో వర్షాలు కురిసే కారణంగా జిల్లాలలో విద్యాసంస్థలకు సెలవులు అయితే ప్రకటించే అవకాశం కూడా ఉంది. సో ఏ ఏ జిల్లాలలో వర్షాలు అయితే కురనున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో ఈరోజు శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, ఉమ్మడి చిత్తూరులో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. అలాగే విజయనగరం, మన్యం, విశాఖపట్నం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, వైఎస్ఆర్ కడప, అన్నమయ్యతో పాటు ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, కర్నూలులో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. సో మొత్తంపై మన రాష్ట్రంలో ఈ జిల్లాలలో వర్షాలు అయితే ఈరోజు కురవనున్నాయండి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వర్షాల కారణంగా విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. అలాగే రేపు ఎల్లుండి వర్షాలు కురుస్తాయా లేదా అనేది ఇంకా క్లియర్గా చెప్పలేదు. సో ఒకవేళ చెప్తే కనుక నేను వీడియో అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.